హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఏంటి ఈ పాయసం అనుకుంటున్నారా? ఈ పాయసం మామిడికాయ సేమియా కలిపి చేసిన పాయసం అండి. ఈ పాయసానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి సేమియా, మామిడికాయ, పంచదార, పాలు, ఫ్రై చేయటానికి కొంచెం నెయ్యి, డెకరేషన్కి డ్రై ఫ్రూట్స్. అవి చూపించలేదండి నేను, కానీ అవన్నీ కావాల్సిందేనండి. మామిడికాయలు చట్నీ కోసమని బాగున్నాయి గట్టిగా అని చెప్పి తెచ్చానండి. తీరా చూస్తే తీయగా ఉన్నాయండి, పచ్చిగా ఉన్నా. ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకని చెప్పనని ఇలా పాయసం చేస్తున్నాను. చాలా బాగుంది. అంతకుముందు రెండుసార్లు చేసుకున్నాం మేము ఇంట్లో. వీడియో పెట్టలేదన్న ఉద్దేశంతో నేను ఇప్పుడు సేమియా పాయ మా మామిడికాయ సేమియా కలిపి పాయసం చేసి పెడుతున్నాను. మామిడికాయని శుభ్రంగా కడిగి తుడిచి చెక్కు తీసి ఇట్లా బాగా పెద్ద పెద్ద తురుము వచ్చేటట్లుగా తురుముకోవాలి. తురిమి దీన్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద పాన్ పెట్టి అది వేడెక్కిన తర్వాత కొంచెం నెయ్యి వేసి, కొంచెం చాలండి, ఎక్కువేం అక్కర్లేదు నెయ్యి. ఇప్పుడు తురిమి ఉంచుకున్నాం కదండి మామిడికాయ తురుము. చాలా తీయగా ఉందండి మామిడికాయ తురుము. ఎంత తీయగా ఉందంటే అంత తీయగా ఉంది. సరే, ఇంకా వర్షాలు పడితే మామిడికాయలు తీపి వస్తాయి కదా, అందుకనేమో అనుకున్నాను. అందుకని చెప్పనని దాన్ని నేతిలో బాగా వేగించానండి. వేగించకపోతే పాలల్లో వేసినప్పుడు గుజ్జులాగా అయిపోతుంది. అందుకని బాగా వేగించి దాన్ని తీసి పక్కన పెట్టేసి, అదిగోండి తీసి పక్కన పెట్టేసి, ఇప్పుడు మళ్ళీ అదే పాన్లో కొంచెం నెయ్యి వేసుకొని సేమియా కూడా వేసి వేగించుకోవాలి. ఒక కప్పు సేమియా తీసుకున్నానండి, కప్పున్నర మామిడికాయ తురుము తీసుకున్నాను. సేమియాను కూడా బాగా సన్నపు సెగన వేగించాలండి, లేకపోతే సేమియా కూడా బాగోదు. బాగా వేగించేసుకొని వేగిన తర్వాత పాలండి, అర లీటర్ పాలు తీసుకున్నానండి. అర లీటర్ పాలు చాలక మళ్ళా కొంచెం కూడా తీసుకున్నాను. పాలు పొయ్యి మీద కాగి కాగపెట్టి ఉంచాను. ఆ పాలను పోసేసాను. సేమియా ఉడకాలి కదా, సేమియా ఉడికేంత మటుకు ఉడికించుకొని పాలతోనే ఉడికించానండి, మొత్తం వాటర్ ఏం లేకుండా.
సేమియా ఉడికిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రై చేసి ఉంచుకున్న మామిడికాయ తురుము ఉంది కదా, అది కూడా వేసుకోవాలండి. అది కూడా వేసుకొని రెండింటిని కలిసేటట్లుగా కలపెట్టుకోవాలి. కలపెట్టుకొని పాలు సరిపోలేదండి, మళ్ళీ పోసుకోవాలి పాలు. చిక్కగా కావాలనుకున్న వాళ్ళకి సరిపోతుంది, కానీ మాకు వచ్చేసి కొంచెం పలచగా కావాలి సేమియా పాయసం, అందుకని పాలు పోసుకున్నాము. ఇప్పుడు రెండు కలిపి ఉడికేంత మటుకు మూత పెట్టి ఉడికించుకోవాలి. మామిడికాయ కూడా సేమియాతో కలిసి మగ్గిపోవాలి. సన్నపు సెగన ఐదు నిమిషాలు మగ్గేసరికి సరిపోయిందండి. మామిడికాయ వేస్తే పాలు విరిగిపోతాయేమో అనుకుంటున్నారా? లేదండి, విరగలేదండి, విరిగిపోవు, బాగుంటుంది సేమియా మాత్రం. రెండూ కలిపి ఉడికేసరికి ఇలాగ వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి అందులోకి పంచదార వేసి, వేయటం చూపించలేదండి, వేసేసాను. పంచదార వేసి డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలబెట్టేశాను. కలబెట్టేసి దించేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉంచిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉందండి. ఎంతో టేస్టీగా ఉన్న మా తీయ మామిడికాయ సేమియా పాయసం రెడీ అయిపోయిందండి. తియ్యటి మామిడికాయ అండి. పంచదార కూడా మరీ ఎక్కువేం పట్టలేదండి, అరకప్పు పంచదారే పట్టింది. ఎంతో టేస్టీగా ఉన్న సేమియా మ్యాంగో పాయసం రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.